Hi, hello, నమస్తే. Welcome to Aiko Media. Tollywood young and talent hero star boy సిద్ధూ జొన్నలగడ్డ హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా దర్శకుడు రామ్ మల్లిక్ తెరకెక్కించిన సాలిడ్ ఎంటర్టైనర్ టిల్లు స్క్వేర్. ఈ సినిమా గత వారం థియేటర్లకు వచ్చి సెన్సేషనల్ ఓపెనింగ్స్ అందుకుని షూర్ షాట్ వంద కోట్ల సినిమాగా మారిపోయింది. ఈ సినిమా యూఎస్ మార్కెట్లో మాత్రం ర్యాంపేజ్ సెట్ చేసిందనే చెప్పాలి. యూఎస్లో స్టార్ హీరోల సినిమాల రేంజ్లో ఈ చిత్రం టూ మిలియన్ డాలర్స్ మార్కుని క్రాస్ చేసి ఇప్పుడు ఏకంగా two point five million dollars mark దిశగా దూసుకెళ్లింది. ప్రస్తుతం two point four five million డాలర్స్కు చేరుకున్న ఈ చిత్రం ఈ వీకెండ్లో మరిన్ని నెంబర్స్ని సెట్ చేసే లాంగ్ రన్లో మూడు మిలియన్స్ కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ చిత్రంలో గ్లామరస్ బ్యూటీస్ ప్రియాంక జువాల్కర్ అలాగే నేహా శెట్టిలు నటించగా రామ్ మిరియాల, భీమ్స్ సంగీతం అందించారు. Sithara entertainments, fortune four cinemas వారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. కేవలం ఇరవై కోట్ల మీడియం బడ్జెట్తో చేసిన ఈ సినిమా వంద కోట్లు క్రాస్ చేయడం ఒక విశేషం. ఈ ఊపులోనే స్టార్ బాయ్ సిద్ధూ జొన్నలగడ్డ గారు టిల్లుకి మరో సీక్వెల్ అనౌన్స్ చేశారు. అదే టిల్లు క్యూబ్. తను కమిట్ అయిన మిగతా సినిమాలు పూర్తయిన తర్వాత ఇది స్టార్ట్ అవుతుందని ఆల్రెడీ చెప్పారు. సీక్వెల్ కాబట్టి టిల్లు క్యూబ్ ఎటువంటి రికార్డులు సెట్ చేస్తుందో వేచి చూడాల్సిందే. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.